చూపించు దగ్గర నుంచి వెళ్ళి ఇంకొకసారి. పప్పు, దోసకాయ పచ్చడా. చూసారండి, ఈరోజైతే మా లంచ్ సింపుల్గా కనిపిస్తుంది కానీ హైలైట్ ఉంటుందండి. అబ్బా, దోసకాయ పప్పు చేసి దోసకాయ పచ్చడి చేస్తా పచ్చిమిరపకాయలతో. ఓకేనా? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి? ఈరోజైతే టైం పది పదిన్నర అవుతుంది. వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఏం చేయాలి, ఇగో నిన్నైతే మా ఇంటి దగ్గరలో కూరగాయల తోట ఉందండి ఒకరిది. వాళ్ళైతే కూరగాయలు కొన్నున్నా కూడా మాకు తెచ్చిస్తారనమాట. రెండు దోసకాయలు అయితే తీసుకున్నాను. దీంతో ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తే ఇక దోసకాయ పప్పు చేస్తాను, దోసకాయ పచ్చడి చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయి కాయలు, పెద్ద సైజు కదా, భలే ఉన్నాయి చూడడానికైతే. వీటితో అయితే పప్పు చేసి మంచిగా మంచిగా రే రోటి పచ్చడి చేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని తింటా ఉంటే సూపర్ ఉంటుందండి. పచ్చిమిరపకాయలు వేసి చేస్తా, బాగుంటుంది పచ్చడి. నేనైతే ఆల్రెడీ కందిపప్పు కడుక్కు నానబెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు గ్రీన్గా లేవు, అంటే తీసుకొచ్చి వారం రోజులు అవుతుందా ఈ మిరపకాయలు తీసుకొచ్చి. టమాటాలు కాయలు అయితే భలే ఉన్నాయండి, మంచిగా మంచి సైజ్ అనమాట. ఇలానే ఉండాలి దోసకాయ పప్పుకైనా దోసకాయ పచ్చడికైనా, ఇలా ఉంటే భలే ఉంటాయి కాయలు. దోసకాయలు కూడా కొన్ని చేదున్న కాయలు ఉంటాయండి. దోసకాయలు మనం కట్ చేసుకున్నప్పుడు చిన్న ముక్క తిని చూడాలన్నమాట. తిని చూస్తే చేదున్న కాయలు ఉంటే తీసేయాలి, మనం వాడకూడదు. ఎందుకంటే కర్రీ కూడా చేదుగా ఉంటుంది. కొంచెంగా చేదుంటే ఏం కాదు, కానీ ఒక్కొక్కటి అయితే బాగా చేదు ఉంటుందండి. ఇంకా చూడు, కట్ చేశాను, ఎంత బాగుందో దోసకాయ.
సూపర్ ఉంది, చాలా బాగుంది. బాగుందండి దోసకాయ. బాగా పచ్చిగా లేదు, బాగా పండుగ లేదు, మీడియంలా ఉందన్నమాట. చాలా బాగుంది. డబ్బులున్నప్పుడు చేజార్చుకోకూడదు, మనకు లేనప్పుడు ఒకరి చేతిలో అడగకూడదు. ఏదో గుర్తొచ్చిందండి సడన్గా కదా, అదైతే నిజమే కదా. డబ్బులు మన చేతిలో ఉన్నప్పుడు చేజార్చుకోకూడదు, మన దగ్గర లేనప్పుడు మనం ఇచ్చిన తొందరగా కొంతమంది అయితే ఇవ్వరు. కొన్ని కొన్ని సత్యాలు మనకి కూడా అనుభవం వస్తేనే తెలుస్తాయి. ఏంటి హఠాత్తుగా ఏం గుర్తొచ్చింది అనుకుంటున్నారా? ఇక్కడ పనిచేసినా కూడా ఆలోచన అట్లా తిరుగుతూనే ఉంటాయండి. డబ్బు లేకపోతే ఇవాళ రేపు కళ్ళకు కూడా కనిపించరు కొంతమందికి, దగ్గర వాళ్ళకే, బయట వాళ్ళకి కాదు. బయట వాళ్ళే మంచోళ్ళు అవుతారు సమయం వస్తే. ఇందులో ఒక దోసకాయ వేసుకున్నాను కదా, ఒక మూడు టమాటాలు కూడా వేసుకుంటాను. దోసకాయ పప్పు చాలా కమ్మగా బాగుంటుందండి. రేపొద్దున పాప కూడా కాలేజ్కి వెళ్తుంది. బాబు అయితే మంచిగానే అలవాటు అయిపోయాడు. నాకే ఒక వారం రోజులు అంతా మంచిగా అనిపించలేదు, కానీ బాబుకైతే అక్కడ వాటరు ఫుడ్డు అన్నీ పడినాయండి. అక్కడ వాటరు ఫుడ్ పడకపోతే అబ్బాయి ఉంటానన్నా నేను ఉంచుదామన్నా కూడా ఉండడానికైతే వీలు పడదు. దేవుడి దయ వల్ల బాబుకైతే అన్నీ సెట్ అయ్యాయి.
ఇదైతే పచ్చడికి దోసకాయ పచ్చడ, రోటి పచ్చడి. స్కూల్ ఉంటే పొద్దుటే వంటల హడావడండి, స్కూల్ లేకపోతే మెల్లగా నిదానంగా చేద్దాంలే అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే అయితే కాబట్టి ఏమో ఏం చేసుకుని తింటారో నాకే తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కరే ఉన్నప్పుడు అసలే చేసుకుని తినాలనిపించదు ఏది కూడా కదా. నాకైతే అలానే అనిపిస్తుందండి, ఒకరం ఏం చేసుకుని తింటాంలే, ఏదో ఒకటి తింటే అయిపోతుంది కదా అనేసి. కాకపోతే ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి దానికోసమైనా కానీ ఏదో ఒకటి చేసుకోవాలి. కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత డైట్ అయితే ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే లాంగ్ ఉన్నాను కదా, బొద్దుగా ఉన్నాను కదా, అంత వెయిట్ అయితే ఉండకూడదు. ఇంత వెయిట్ ఉండడం వల్ల అన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. చూద్దాం అనుకుంటున్నాను, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇదిగోనండి పప్పు చూపిమా. నేను ఒక గ్లాసు పప్పు వేసుకున్నాను, ఒక దోసకాయ వేసుకున్నాను, మూడు టమాటాలు వేసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి తుంచుకుని వేసుకున్నాను. ఇదిగో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటానండి. ఇంతేనండి. మనము కారం తర్వాత వేస్తానులే, ఇప్పుడు నేను మనం మంచిగా ఒక మూడు విజిల్స్ వచ్చేటట్టు పెట్టుకుంటే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. పప్పు పొయ్యి మీద ఎక్కించేసుకోవచ్చు. ఈ తర్వాత దోసకాయ పచ్చడికి చూడండి మిరపకాయలు అయితే తీసుకున్నాను. మనకి కారానికి సరిపడా, మనం ఎంత కారం తింటే అంత కారము. పచ్చిమిరపకాయలు కూడా కారం ఉండట్లేదండి ఇదివరకులాగా. ఇదివరకు అయితే కారం ఉండేది బాగా, అసలు పచ్చిమిరపకాయలు కూడా కారం ఉంటలా. పచ్చిమిరపకాయలు కూడా పచ్చి ఈ పురుగులు పడుతున్నాయి కారం లేక. ఇదిగో చూడండి, ముందుగా పొయ్యి వెలిగించుకుని నూనె పోసుకుంటా. మా ఇంట్లో రోటి పచ్చళ్ళు ఉంటే చాలండి, కర్రీలు కూడా అవసరం లేదు. బాగా ఇష్టంగా తింటాం అనమాట రోటి పచ్చళ్ళు. ఇవి మనవి ఇవి ఎందుకు ఇలా పెట్టుకుంటానంటే ఇంక ఇవి ఇక్కడే సెట్ అవుతాయండి. ఈ స్టీల్ డబ్బాలు ఇక్కడ పెట్టుకుందామన్నా కూడా ఆయిల్ మొత్తం పడిపోయి డబ్బాలు మొత్తం జిడ్డు అవుతాయి అనమాట అందుబాటులో. కానీ నేను డైలీ వాడుకునే గిన్నెలన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. సేవ్ అండివి. స్టీల్ ఏమో అటు సైడ్ పెట్టుకుంటాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటా. వేగినాయండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను.
మూత వేసుకుందాం. మన పచ్చిమిర్చి వేసిపోయాయి, చూపిస్తున్నాం. ఇంకా చూడండి, మన దోసకాయ టమాటా వేసుకుని మంచిగా మగ్గనిచ్చుకుంటే బాగా మగ్గిపోయిన అవసరం ఏం లేదండి. కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు వేగితే సరిపోతుంది. అసలు దోసకాయ వేయించుకోకపోయినా కూడా పర్వాలేదు, బాగుంటుంది అన్నమాట. ఎలా చేసుకున్నా బాగుంటుందండి. మూత వేసుకుందాం, మగ్గిన తర్వాత చూపిస్తా. చూసారా, ఈ మాత్రం మగ్గితే సరిపోద్దండి మనకి. స్టవ్ అయితే బంద్ చేసుకుని ముక్కలు చల్లారే వరకు అయితే చూద్దాము. చల్లారిన తర్వాత మనం పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. ఆకలి వేస్తుందంటే ఆగు మరి, అయిపోయింది కదా. చూడు, ఇదిగోనండి మన పప్పు అయితే ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను నానబెట్టుకున్నానండి. దీంట్లో అయితే విత్తనాలు ఏం లేవు, వేస్తా ఇలాగే. ఇందులో మనము పసుపు ఒక్కటే వేసుకున్నాము. ఇప్పుడు తగినంత ఉప్పు, కళ్ళుప్పు వేస్తాను నేను. తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తం మెదుపుకోవచ్చండి. పొయ్యి మీద పెడతా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టానండి పప్పు. మనము ఈలోగా పచ్చడి కూడా రెడీ చేసుకుందాము. ఇదిగో చూసారా, మనము పచ్చి వెల్లుల్లిపాయలు ఒక రెండు పాయల వరకు తీసుకున్నాను. పచ్చి వెల్లుల్లిపాయ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి.
ఇవి ఒక రెండు వెల్లుల్లిపాయలు వేసుకున్నా కదా. ఇదిగోనండి, దీనికి కూడా చింతపండు ఒక చిన్న కొంచెం నిమ్మకాయ సైజ్ అంత, వేయించిన పచ్చిమిర్చి, ఇందులోనే కళ్ళుప్పు కొంచెం వేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇది నలిగిపోయింది కదా కచ్చా పచ్చాగా. ఇప్పుడు దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది కూడా మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోకూడదండి, కచ్చా పచ్చాగా చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్ లాగా ఏదో దోశలో చట్నీ లాగా చేసుకోకూడదనమాట. ఇదిగోనండి, మన దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకోవాలి. పప్పులోకి కొత్తిమీర, తాలింపు వేసుకుందామండి పప్పులోకి. ఫస్ట్ పప్పు తాలింపు గుమాయిస్తుంది. ఇక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక ఆరు ఏడు ఎల్లు రెబ్బలు దంచుకున్నాను. మనం ముందుగా వేసుకోవాల్సింది ఇందులో ఆవాలు, జీలకర్ర. జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూను ఆవాలు వేసాను, ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర. ఆకలి వేస్తుందండి అప్పుడే, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఎలకలు పరిగెడుతున్నాయండి. వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాను, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇందులో మనము వేయాల్సింది ఇంకా కరివేపాకు అండి, మెయిన్ కరివేపాకు. ఈ కరివే కరివేపాకు వల్లే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇది వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంగువ, ఇంగువ వేసుకోండి, అన్నిటికీ మంచిది, ఆరోగ్యానికి మంచిది, మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే, మన పోపు చూడు వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేశానండి. పప్పు అయితే వేసుకుంటున్నాను. బాబ్బా ఏం స్మెల్ అండి. ఇంత పప్పు వేసుకుని దోసకాయ పచ్చడి వేసుకుని ఆమ్లెట్ కూడా వేసుకుంటాం ఈరోజు.
అందులో కొంచెం నెయ్యి వేయమా.
నెయ్యి వేసుకుని అసలు ఇంకా సూపర్ అండి, చెప్పనవసరం లేదు. నాన్ వెజ్ కూడా పనిచేయదు అనమాట, అంత బాగుంటుంది. ఏంటో తినే నోరు కాబట్టి నాన్ వెజ్ వారానికి ఒకసారైనా తింటాం కానండి, కానీ వెజ్లోనే అనేక రస అనేక రకమైన రుచులు అనమాట. మనం ఏ విధంగా చేసుకుంటే ఆ రుచి యాడ్ అయిపోద్ది వెజ్లో. నాన్ వెజ్ అనుకోండి ఒకటే టేస్ట్, అది కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనుకోండి. నేనైతే ఏ టు జెడ్ అన్నీ తింటా అండి. కనీసం లేకపోతే కారం వేసుకుని ఉప్పు వేసుకుని అయినా తినేస్తాను, ఎట్టయినా తినేస్తాను అనమాట. అదే కావాలి ఇదే కావాలని ఏం లేదు, ఎలా అయినా తింటాను. ఓకేనా? పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు మనము పచ్చడి కూడా పోపేసేసుకున్నాము. దోసకాయ ఫ్రై చేసుకున్న బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకటి బుక్ చేయమ్మా, అది ఆయిల్ వేసుకునేది మనకి
డిస్పెన్సరా?
గాజు వస్తున్నాయి కదా, అవి బుక్ చేయి మనకి. అమెజాన్లో ఉంటుందా? దీంట్లో కూడా నాలుగు ఎండుమిర్చి వేసుకున్నాము. కొంచెంగా పచ్చిశనగపప్పు. మా పిల్లలకైతే ఈ పోపులు దిట్టంగా ఉండాలండి, మా పాపకు మరీను. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు జీలకర్ర అండి. ఎందుకో నాలుక తరబడుతుంది ఇవాళ,
ఏమైందమ్మా నీకు ఈరోజు?
అదే చెప్తున్నా కదా, నాలుక ఎందుకో తరబడుతుంది. ఇందులో అయితే వెల్లుల్లిపాయలు ఏమైతే మెయిన్ అండి. ఒక రెండు వెల్లుల్లిపాయలు ఆల్రెడీ నేను పచ్చి వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాను కదా, వెయ్యను. ఇవి మనకి కొంచెం ఎర్రగా వేగాలి, బాగుంటాయి. పంటి కింద పడి క్రిస్పీ క్రిస్పీగా ఈ పప్పులు బాగుంటాయి అన్నమాట.
మన పప్పులు అయితే వేగినాయండి. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అండి. పోపు మంచిగా ఎగింది. లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు. అంతేనండి. స్టవ్ అయితే బంద్ చేశాను, లేదంటే పోపు మాడిపోద్ది. పచ్చడి వేసేసుకుందాం. కొత్తిమీర. ఇంతేనండి ఈ పచ్చడి. ఇంకా మనము ఏం ఉడికించుకొని అవసరం లేదు, ఏంతే. సరే, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే సూపరే సూపరు. దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు రెండు కూడా ఇష్టమైనవి అన్నమాట నాకు. ఓకేనా? ఇదే గిన్నెలోకి మనము దోసకాయ పచ్చడి అయితే తీసేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. ఓకేనండి, రైస్ అయిపోయింది, మన పప్పు అయిపోయింది. చూడండి, పప్పు అయిపోయింది, పచ్చడి అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇప్పుడు నేను పొయ్యి దగ్గర క్లీన్ చేసేసుకుని మంచిగా ఆమ్లెట్ వేసుకుంటాము. ఆమ్లెట్ వేసుకుని మంచిగా భోజనం అయితే చేసేద్దాం. ఓకేనా? ఇంకెందుకు లేటు, నడవండి భోజనం చేసేద్దాం. భోజనం చేసేద్దామా? ఇదిగోనండి, నేనైతే అన్నం పెట్టేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉన్నాయి అన్నీ కూడా. ఆమ్లెట్ అయితే వేసుకున్నాను, రెండు ఆమ్లెట్, మా పాపకు ఒకటి నాకు ఒకటి. సూపర్ ఉంటుంది. నోరు ఊరించే కమ్మడిపప్పు. నేనైతే నెయ్యి వేసుకోనండి. దోసకాయ పచ్చడి ఇలా తింటేనే బాగుంటుంది. మా పాపకైతే నెయ్యి వేసుకుని ఇష్టం, ఒక్కొక్కరికి ఒక ఇష్టం.
చూపించు దగ్గర నుంచి వెళ్ళి ఇంకొకసారి. పప్పు, దోసకాయ పచ్చడా. చూసారండి, ఈరోజైతే మా లంచ్ సింపుల్గా కనిపిస్తుంది కానీ హైలైట్ ఉంటుందండి. సూపర్ అండి. అబ్బా, దోసకాయ పచ్చడి అంటే దోసకాయ పచ్చడి. దోసకాయ పప్పు నేను తింటంటే మా పాపకు నోరు ఊరిపోతుంది. తొందరగా కానిచ్చేస్తాను. మళ్ళీ వేడి వేడి ఆమ్లెట్ ఎదురుగా ఇలా ఆమ్లెట్ తీసుకొని ఇలా పెట్టుకొని చిక్కి సూపర్ అండి. ఈ దోసకాయ దోసకాయ పప్పు ఎవరికి తెలియదా అనుకుంటారు, అందరూ చేసుకుంటారండి. చాలామంది చాలామంది చేసుకుంటారు, నేను కూడా చేస్తాను. చాలా బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాను, ఓకేనా? ఇంకా ఇది కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, తెలిసినా కూడా మళ్ళీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ మధ్య అసలు వ్యూస్ రావట్లేదండి, స్టార్టింగ్లో మంచి వ్యూస్ వచ్చాయి. అసలు ఏమైనా మిస్టేక్ ఏమైనా ఉంటే ప్లీజ్ ప్లీజ్ అండి, కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అనమాట. మీ సపోర్ట్ ఉంటేనే కదా ముందుకెళ్ళేది. చాలామందిని సపోర్ట్ చేశారు, అలానే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను, ఓకేనా అండి? దోసకాయ పచ్చడి, ఆమ్లెట్, వేడి వేడి దోసకాయ పప్పు. ఈరోజైతే సింపుల్, చాలా సింపుల్గా అయిపోయే వంటలు చేశాను, చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట, ఓకేనండి? మా పాప చూస్తుంది పాపం, ఇద్దరం కలిసి ఇంక లంచ్ అయితే ఎంజాయ్ చేస్తాము, సరేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.